You Chidambaram, will get back to you for more details.
ఖచ్చితంగా కనిపిస్తుంది Shyam.
కానీ ప్రస్తుతానికి మనం చిక్కడపల్లి పిఎస్ నుంచి బ్రేకింగ్ న్యూసెస్ అయితే చూస్తున్నాము. అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు వైద్య పరీక్షల కోసం. అయితే వైద్య పరీక్షల తర్వాత పోలీసులు నాంపల్లి కోర్టుకు తరలించే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అల్లు అర్జున్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. ఇప్పటికే పుష్పరాజ్ ను రిమాండ్ కు తరలించే ఏర్పాట్లు కూడా చాలా చకచక జరిగిపోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు చిక్కడపల్లి పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి live గా. సో రాజు చెప్పండి, చకచకగా అన్ని పనులు జరిగిపోతున్నాయి. హీరో అల్లు అర్జున్ ని ఆయన నివాసం వద్ద నుంచి అరెస్ట్ చేయడం, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించడం, విచారణ చేయడం అండ్ అదే అదే విధంగా మనం ఇప్పుడే తాజా సమాచారం విన్నాము, ఉస్మానియా హాస్పిటల్ కి తరలించడం చూస్తున్నాము. అయితే చాలా చకచక జరిగిపోతున్నాయి పనులు. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ కూడా ఎలా ఉంది, దానికి సంబంధించి ఏమైనా చెప్పండి.
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హీరో అల్లు అర్జున్ను విచారణ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా రిమాండ్ రిపోర్ట్ను కూడా పోలీసులు రెడీ చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఆయన వైద్య పరీక్షల నిమిత్తము ఉస్మానియా ఆసుపత్రిలో మరికొద్ది సేపట్లోనే వైద్య పరీక్షలు పూర్తి చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తారని చెప్పేసి కూడా సమాచారం అంతా ఉంది. నాంపల్లి కోర్టులో ముఖ్యంగా పోలీసుల వర్షన్ అయితే ఒకటి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ రోజు బెనిఫిట్ షోకి ఏదైతే అల్లు అర్జున్ రావడం జరిగిందో అల్లు అర్జున్ రావడంతో ఖచ్చితంగా ఆ రోజు ఈ తొక్కిసలాటలో రేవతి అన్న మహిళ మరణించిందని చెప్పి పోలీసులు అయితే గట్టిగా వాదిస్తున్న మనకు కనిపిస్తా ఉంది. అయితే ఈరోజు ఈరోజు నాంపల్లి కోర్టులో ఖచ్చితంగా డిఫెన్స్ వారు కూడా ఖచ్చితంగా అల్లు అర్జున్ తరపున లీగల్ టీం కూడా ఖచ్చితంగా వాదించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ అల్లు అర్జున్ దీనికి కారణం కాదు, ఖచ్చితంగా గతంలో కూడా చాలా వరకు బెనిఫిట్ షోలకు అల్లు అర్జున్ హాజరయ్యారు, ఇతర అగ్ర హీరోలు కూడా చాలా వరకు బెనిఫిట్ షోలకు హాజరయ్యారు. సో అంత మాత్రాన ఆయన అక్యూజ్డ్గా చేర్చడం సరికాదు, ఖచ్చితంగా దీన్ని కొట్టివేయాలని చెప్పేసి కూడా ఆయన తరపు లీగల్ టీం కూడా ఖచ్చితంగా డిఫెన్స్ వారు దీన్ని క్వశ్చన్ చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. కానీ పోలీసుల వర్షన్ ఒకటే ఉంది, ఇది ఖచ్చితంగా ఆల్రెడీ ఎవిడెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క కేసు కాబట్టి ఖచ్చితంగా ఇది అటెంప్ట్ టు మర్డర్ కిందకి వస్తుంది, ఆల్రెడీ మర్డర్ మర్డర్ కిందకి వస్తుంది, కేసు కిందకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సో ఆయన ప్రత్యక్షంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని చెప్పేసి అయితే పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి సో మరి కోర్టు ఏం చెప్పబోతోందా అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. సో కోర్టులో కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆయన రిమాండ్కి పంపిస్తారా లేదా ఉత్కంఠ అయితే
ఆయనను ఈ రోజు సో మరి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకురావడము, అదేవిధంగా పోలీస్ స్టేషన్ లో విచారించడం, అదేవిధంగా రిమాండ్ కు తరలించడం, సో ఇవన్నీ కూడా చూస్తా ఉంటే మరి ఏం జరగబోతా ఉంది అనే ఒక ఉత్కంఠ అయితే మనకు కొనసాగుతా ఉంది. సో తర్వాత మరి కోర్టులో ఏ విధంగా వాదించబోతా ఉన్నారు వాళ్ళ లీగల్ టీం, అదేవిధంగా పోలీసులు అయితే ఒక్కటే చెప్తా ఉన్నారు.
వాళ్ళ లీగల్ టీం అదేవిధంగా పోలీసులు అయితే ఒక్కటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా దీనిలో అల్లు అర్జున్ ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, సో ఖచ్చితంగా దీనికి అల్లు అర్జున్ బాధ్యత వహించాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరోవైపు వాళ్ళ ఫ్యామిలీ ఆర్థిక చేశారు కాబట్టి కూడా క్వశ్చన్ ఉత్పన్నమైనప్పుడు అది ఆర్థిక సాయం చేశారు, అయినప్పటికీ ఆర్థిక సాయం చేసినంత మాత్రాన ఖచ్చితంగా కేసు నుండి తప్పించుకోలేరు అని చెప్పేసి ఇప్పటికే లీగల్గా ఆ కేసును అయితే సిద్ధం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
రైట్ రాజు,
దీనికి సంబంధించి.
మీరు ఇందాక అన్నట్లుగా ఈ ఘటనకు సంబంధించి మైత్రి మూవీ మేకర్స్ కానివ్వచ్చు, లేకపోతే అల్లు అర్జున్ కానివ్వచ్చు, వాళ్ళు స్పందించడం జరిగింది. అల్లు అర్జున్ తరఫు నుంచి ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు అల్లు అర్జున్ ఇప్పటికే. సో అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాము, breaking news చూస్తున్నాము, అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. సో ఇదంతా ఇన్సిడెంట్ కి సంబంధించి అటు రేవతి ఫ్యామిలీ ఏమైనా స్పందించడం జరిగిందా?
సో గతంలో స్పందించడం జరిగింది. ప్రస్తుతం అరెస్ట్ చేసిన స్పందించలేదు,
కాపాడి హాస్పిటల్లో చేర్పించారో ఆయన ఒక్కడే ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో ఉన్నాడు. ఆయన ఒక్కడే స్పందించడం జరిగింది. అయితే మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఇంతవరకు అయితే స్పందించలేదు. కానీ వాళ్ళు గతంలోనే
ఇంతవరకు అయితే స్పందించలేదు. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇది అల్లు అర్జున్ రావడం వల్ల ఇది జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు గతంలోనే ఆరోపించిన నేపథ్యంలో మరి సో కేసు ఎట్లాంటి మలుపు అనేది మాత్రం కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఆ కోర్టుకు హాజరుపరిచిన తర్వాత, నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టు కోర్టు రిమాండ్ సో మరి రిజెక్ట్ చేస్తుందా లేదంటే సో రిమాండ్కు పంపిస్తారా అల్లు అర్జున్ అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. సో ఏం జరగబోతా అని చెప్పేసి ఇప్పటికే అల్లు అర్జున్ లీగల్ టీం అయితే యాక్టివ్ అయింది. సో వాళ్ళ లీగల్ టీం అయితే ఇప్పటికే దీనికి సంబంధించి పనులు అయితే మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా సో కోర్టులో సవాల్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళ లీగల్ టీం అయితే చెప్తా ఉన్నట్టుగా కూడా సో మనకు తెలుస్తా ఉంది. So pan India star Allu Arjun so చూసాము ఇటీవలే పుష్ప టూ ఆ విజయం తర్వాత ఇప్పటికే గతంలోనే ఆయన నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఒక పాన్ ఇండియా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారన్న వార్త రాగానే థియేటర్ వద్దకైతే ఇక్కడ వేలాదిగా అయితే ఆయన అభిమానులు కావచ్చు, అదేవిధంగా ఫ్యాన్స్ కావచ్చు, చాలా మంది కూడా సో ఇక్కడికి రావడం జరిగింది ఆయనకు సంఘీభావంగా.
Right
సో చూడాలి ఏం జరగబోతా ఉంది తర్వాత అని చెప్పి. So
right thanks for the updates Raju. So ఇది మొత్తానికి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న సిచ్యువేషన్. ఇక హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయినట్లుగా అందరికి తెలిసిన విషయమే. తగ్గేదేలే పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ ఇదే. అయితే తెలంగాణ పోలీసులు కూడా అదే తరహాలో తగ్గేదేలే అంటున్నారు. ఐకాన్ స్టార్ కు జలక్ల మీద ఝలక్లు ఇస్తున్నారు. కనీసం షర్ట్ మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు పోలీస్ అధికారులు. అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసినప్పుడు అల్లు అర్జున్ అండ్ అలాగే పోలీస్ అధికారుల మధ్య వాగ్వాదం కూడా జరిగినట్లుగా మనం చూసాము. వాళ్ళిద్దరి మధ్య సంభాషణలు కూడా జరిగినట్లుగా చూసాము. కనీసం షర్ట్ మార్చుకునే టైం కూడా ఇవ్వరా అనేసి అల్లు అర్జున్ అడగడం జరిగింది. సమయం లేదు మిత్రమా అంటూ బన్నీని తీసుకెళ్లిపోయారు చిక్కడపల్లి పోలీస్ అధికారులు. దీంతో పోలీసుల తీరుపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ అండ్ అలాగే అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహారెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. హీరో అల్లు అర్జున్ ను పోలీసులు తీసుకెళ్తున్న వేళ హీరో హీరో అల్లు అర్జున్ ఇంటి వద్ద వాతావరణం చాలా ఉద్రిక్తంగా మారిందని చెప్పొచ్చు. ఆయన సతీమణి అల్లు స్నేహ కన్నీళ్లు పెట్టుకున్న సందర్భం కూడా మనం చూసాము. పోలీసులు వ్యవహరించిన తీరును ఆమె తప్పుపట్టారు. కనీసం బట్టలు మార్చుకునే టైం కూడా ఇవ్వలేదంటూ మండిపడ్డారు. నాన్న నాకేం కాదు, మీరంతా జాగ్రత్త, నిర్మాత అల్లు అరవింద్తో హీరో అల్లు అర్జున్ చెప్పిన మాటలివి. ఏం జరిగినా తాను చూసుకుంటానన్నారు బన్నీ. నాన్నకు ప్రేమతో ధైర్యంగా ఉండాలంటూ భరోసా కల్పించారు. అల్లు అరవింద్ పోలీసుల వెహికల్ ఎక్కేందుకు ప్రయత్నించగా తండ్రిని అడ్డుకున్నారు బన్నీ.
ఎస్, అల్లు అర్జున్ పై one nought five, one eighteen clause one B N S సెక్షన్ల కింద కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. వన్ నాట్ ఫైవ్ సెక్షన్ అంటే నాన్ బెయిలబుల్ కేసు అన్నమాట. So one nought five section కింద పోలీస్ అధికారులు అల్లు అర్జున్ హీరో మీద ఆ, కేసులు నమోదు పెట్టింది. B N S one eighteen clause one కింద ఏడాది నుంచి పదేళ్లు శిక్ష పడే